BH FAST NEWS కి స్వాగతం. ఈరోజు సదాశివపేట్ మండలం ఎల్లారం, నిజాంపూర్, యేల్తూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని భూమి పూజ చేయడం జరిగింది. యాజమాన్యులు నిర్మల జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డి, పట్టణ అధ్యక్షులు సిద్దన్న, కంది కృష్ణ సర్పంచ్, ఉప సర్పంచ్, అధిక సంఖ్యలో పాల్గొన్న ప్రజలు.
వైస్ చైర్మన్ గారు.
ఈరోజు కలెక్టర్ పోతే గుర్తు చేద్దాం.
ఆడ భూమి ఇట్లా తీపిచ్చినా నీకు తెలవాలనే అది. నిలబడు.
మేడం, పెద్ద ఏంటో జరిగింది
చిన్నగా ఉంది.
మేడం అనండి. కదా, ఇక్కడ మేడం.
बोलो.
हमारा नाम
हमारे नाम
हमारा नाम बोलना.
अफशान बेगम के नाम पे आया था वेल्टूर।
రేవంత్ రెడ్డి హయాంలో మా నిర్మలా మేడం ఆధ్వర్యంలో ఈ యొక్క ఇల్లు శాంక్షన్ మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మీకు అందరికీ ధన్యవాదాలు. రెడ్డి గారికి, నిర్మలా మేడం గారికి, అందరికీ, సభాధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం.
నువ్వు ఇల్లు కడితే అనుకున్నావా?
కడతాను అనుకోలేదు.
కాబట్టి ఇప్పుడు సంతోషం కదా?
చాలా సంతోషం.
స్లాబ్ ఇల్లు, ఊన ఇల్లు కాదు, రేకుల ఇల్లు కాదు, స్లాబ్ ఇల్లు వేసుకో.
నమస్తే. ఎప్పుడు వస్తావే? నమస్తే. ఎప్పుడు ఇస్తారు? నమస్తే.
సర్పంచ్ వాళ్ళు, సర్పంచ్ వాళ్ళు.
ఇప్పుడు ఇచ్చినప్పుడు జాగ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా
ఓం ఆపోవాయుధమహదం ప్రజాపతి రేఖా పుష్కర పర్ణే సమభవతో తస్యాంతర్మనసి కామసమవర్తత.
మల్లేశ్వర సర్పంచ్ సపోర్ట్ చైర్మన్ సార్, సార్ మీరు మీ డిపార్ట్మెంటు రండి అమ్మా, ముందుకు రండి మీరు.
అందరూ
మరి రాచమ్మది రండి రండి, మీరు ముందుకు రండి.
అన్న ఒక్కరి తర్వాత ఒకరు.
ఇక మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రండి. సెక్రటరీ అమ్మా,
సర్పంచ్ కూడా మహిళనా?
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం పురుషాణం అస్య పూర్వాం రథమధ్యామస్తి నాదపుకాం సోమపుష్టికాం ప్రాకారమార్ద్రాం.
ఉప సర్పంచ్ వచ్చిండా? గ్రామాధ్యక్ష ఐదా? సర్పంచ్ నాకేం కొట్టు ఈ వార్డు నెంబర్ సిద్ధన వార్డు నెంబర్.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణే నమో.
ఇక ఉప సర్పంచ్ వచ్చారా? కొట్టు కార్యక్రమం ఇప్పుడు
కొట్టుడు అయినాక తర్వాత లైన్
సర్పంచ్లు ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు బాబు?
దా మళ్ళీ.
ఇక్కడ నుంచి ఎట్లా అట్లా సైడ్కి నుంచి కొట్టు.
ఓ నాగశెట్టి అన్న దా.
అన్న కొద్ది ఏంటక్కడ, కొద్ది ఏంటక్కడ మేడం.
కొంచెం ఎంట మీరు జరగండి. వాళ్ళ డిపార్ట్మెంట్
శేఖర్, వాళ్ళని బీషేప్ చేస్తే అందరూ వస్తారు మేడం.
మేడం మేడం
ఉండండి, లేడీస్ అంటే ఒకటి కానీ మళ్ళా
వాళ్ళు మహిళలు అందరూ బీషేప్
అదే సన్మానాలు చేస్తున్నారు. ఇది అయిపోయింది. అయిపోయింది. ఇక్కడ చూడు. ఓకే,
అన్న కెమెరాకు అడ్డమాట చేతులు పెట్టకు. ఇంకా జర ఇంటకంట జరుగుండి, ఇక్కడ పక్కకు జరుగుండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. సార్ ఇక్కడ ఓకే, ఇక్కడ చూడండి.
సర్పంచులు ఇక్కడ రండి. గ్రామ సర్పంచ్ అయినాక మిగతా
సైడ్కి నుంచి
సెక్రటరీ గారు ముందుకు రండి మీరు కూడా.
మేము ఈ శాలువాలు వెళ్ళి పొలం అవుతున్నాను బంద్ చేసాం.
ఓకే
ఇలా మాకు అల్లటోళ్ళు ఎవరు లేరు, అంతా మేము కాబట్టి.
సైడ్కి వెళ్ళేరా, సైడ్కి వెళ్ళండి జరా.
ఇక్కడ
ఆ సర్పంచ్ నేను ఇస్తే బాగుంటుంది.
నాకు మాట వస్తున్నది తొందరగా సార్, శేఖర్ సార్ మెంబర్
రాము అయిపోయింది అయిపోయింది. అన్న చేయి అన్న కొద్ది ఎంటకరా, కొద్ది ఎంటక మేడం ఇక్కడ
కొంచెం ఇట్లా రండి.
అన్న కొద్ది ఎంటకరా, అన్న కొద్ది
అన్న ఇక్కడ.
మేడం.
మేడం దగ్గర మేము దిగాల, మేము దిగాలని చూస్తాం.
ఇటు తిరుగు, ఇటు తిరగండి, ఫోటో దిగు.
మీరు ఇక్కడ వాళ్ళు కొద్దిగా ఎంటకి జరగండి, ఇంకా జరగండి.
కొంచెం ముందుకు జరుగు. ముగ్గురు రండి.
మంచిగా
జీవో లీడర్ అమ్మ నిలబడి నువ్వు కూడా.
అని కదా ఎంటకరా అని ఎంటక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇక ఎల్లారం అయిపోయింది, అంకెనపల్లి అయిపోయింది,
ఇందిరమ్మ.
నిజాంపూర్.
కట్టుకున్నాము.
నిజాంపూర్ అయినా.
మేము అసలు
ఇల్లు
సొంతింటి కల నెరవేరింది మా రేవంత్ రెడ్డి గారి నుంచి.
ఎవరు చేసిండ్రు? నీ పేరు ఊరు చెప్పు.
నా పేరు జ్యోతి, ఎల్లారం అది. నేను సొంతింటి కల కట్టుకుంటా నెరవేరుతుందని కూడా నేను ఊహించుకోలేను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నేను కట్టుకుంటున్నా, నాకు అంతే సంతోషం.
ఎవరు ఇచ్చారు చెప్పు. ముఖ్యమంత్రి
రేవంత్ రెడ్డి గారి వల్ల నేను కట్టుకుంటున్నాను.
రేవంత్ రెడ్డికి, జగ్గారెడ్డికి, నిర్మల మేడంకు అందరికీ ధన్యవాదాలు.
నేను అందరికీ రుణపడి ఉంటానని నేను అనుకుంటున్నాను.
ఎల్లారం గ్రామంలో మహిళా శక్తి భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన ముందుగా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకి, బ్లాక్ ప్రెసిడెంట్కి, మండల్ ప్రెసిడెంట్కి, ఇక్కడ ఇచ్చేసిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లకి, మరి గ్రామ పెద్దలకి, కార్యకర్తలకి, మహిళా మనందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మహిళా పక్షపాతి. మరి 2 రోజుల్లోనే మనకు బస్సు కూడా ఫ్రీ ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అలాగే 200 యూనిట్ కరెంటు కూడా ఫ్రీ ఇచ్చిందా లేదా మీరు? మరి ఇంకా కూడా రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, మరి ఇంకా కూడా చాలా ఇవ్వడం జరిగింది. సమైక్య వాళ్ళకైతే మరి వాళ్ళను ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాలు చేస్తా అని మనం చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు పావులా వడ్డీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకు చైతన్యం ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. మహిళలు ఆనందంగా ఉంటేనే మరి ఇల్లు కానీ, ఊరు కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ బాగుంటుందనే ఉద్దేశంతోనే మరి కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా ఇందిరమ్మ పేరు పెట్టి మరి మహిళల పేరు మీద మరి వాళ్ళకు ప్రోత్సాహం ఇస్తూ, వాళ్ళకు ధైర్యం ఇస్తూ, బలం ఇస్తూ వెళ్తున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు. అలాగే మన మంత్రివర్యులందరూ కూడా మహిళల తరపున నేను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై కాంగ్రెస్.
పేరు ఊరి పేరు చెప్పి నువ్వు ఎట్లా అనిపిస్తుంది పేరు చెప్పు.
ఇల్లు వచ్చినందుకు మాకు చాలా తృప్తి ఉంది. గవర్నమెంట్ ప్రభుత్వంలో ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం.
పేరు చెప్పు.
రాజు, పద్మ.
నువ్వు చెప్పు, నువ్వేమనుకుంటున్నావు చెప్పు, గట్టిగా చెప్పాలి. చెప్పు.
మంచిగా అనిపిస్తుంది ఇల్లు కట్టుకోవాలి.
నువ్వు అనుకున్నావా ఎప్పుడన్నా ఇల్లు కడతాను?
కడతాను ఊహించుకోలేము మేడం.
అనుకోలే కదా.
కట్టుకో ఏవో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిండు.
ఇప్పుడు ఎవరు చేసిండ్రు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
అవును,
గత ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ అనేది చూడని కూడా చూడలేదు. కానీ మీ ఊర్లోనే మీ ఇంటి దగ్గరనే ఇల్లు కట్టిస్తా అంటే ఆనందం ఉందా?
చూడలేము ఇప్పుడు.
మన తాత ముత్తాతలు మనకి ఎట్లా చేసారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అట్లా చేస్తుంది.
ఉంది మేడం, అట్లా చేస్తుంది.
సంతోషమేనా?
సంతోషమే.
ఓకే.
మేడం ఒకసారి అది ఇట్లా పట్టుకో.
ఎండకు జరగండి అందరి ఫోటో వస్తుంది.
మేడం ఇక్కడ.
రైట్, నెక్స్ట్ ఎక్కడ?